Preview, preview, preview.
కేసీఆర్ దేశాన్ని శాసించే రోజులొస్తాయి, కేటీఆర్ చంద్రబాబు, నితీష్ కుమార్ లాగాకు టైం వస్తుందని అన్నారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో అతివిశ్వాసం వల్ల ఓడిపోయాం. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది, బీజేపీకి ఎనిమిది ఎంపీ సీట్లు వచ్చాయి. ఆ ఎంపీల వల్ల తెలంగాణకు ఏమీ రాలేదు.
ఇక పార్లమెంట్ అప్పుడు ఒక విచిత్రమైన పరిస్థితి ఉండే దేశంలో. మరి ఏ కారణం చేతనో కొంతమంది మంచి వాళ్ళని కూడా కాదనుకొని ఈ ఇద్దరు అటు ఎనిమిది ఇటు ఎనిమిది ఇచ్చారు. కాంగ్రెస్కి ఎనిమిది ఎంపీలు, బీజేపీకి ఎనిమిది ఎంపీలు. వాళ్ళు ఎనిమిది వీళ్ళు ఎనిమిది ఉన్నారు. కానీ ఇప్పటివరకు సంవత్సరం అయింది, వచ్చింది మాత్రం తెలంగాణ గుండు సున్నా. అందరికి అర్థమైంది. ఎట్లయితే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు పది పన్నెండు మంది ఎంపీలతో కేంద్రంలో చక్రం తిప్పుతున్నారో, తప్పకుండా రేపు మళ్ళొక్క రోజు వస్తుంది, కేసీఆర్ గారే దేశంలో ఉండే ప్రభుత్వాన్ని కూడా శాసించే రోజు తప్పకుండా వస్తుంది. మళ్ళా మన ఎంపీలు కూడా మనం గెలిపించుకుందాం ఈసారి తప్పకుండా. ఆ విషయంలో కూడా ఆ రోజు కొంత మనకు నష్టం జరిగింది. ఆ తర్వాత మనం గెలిపించిన ఎమ్మెల్యేలు ఒక పది మంది వేలు.